So very good morning from Sultan Bathery అండి. మనకి వాయనాడు దగ్గర మనకి స్పెషల్గా వాయనాడు బస్ స్టాండ్ అనేది ఉండదు. మనకి సుల్తాన్ బతేరి అనేది లాస్ట్ స్టాప్ వాయనాడ్కి. ఇది వాయనాడు అనేది డిస్ట్రిక్ట్, ఇది స్టేట్ కాదు. సో నేను వాయనాడ్ సుల్తాన్ బతేరి నుండి ఊటీ వెళ్తున్నాను. సో మనకి బండి మీద అయితే మనం హాస్టల్ దగ్గర నుండి మనం 108 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. కాకపోతే నేను అటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద వెళ్తున్నాను కాబట్టి సుల్తాన్ బతేరి దగ్గర నుండి నేను కేరళ వెబ్సైట్ నుండి ఊటీకి డైరెక్ట్గా బుక్ చేసుకున్నాను. సో మనకు 140 రూపాయలతో వెళ్ళిపోవచ్చు ఊటీకి. సో కాకపోతే టైమింగ్ ఏంటంటే 8 o'clock అంటే నేను రీచ్ అవ్వలేకపోయాను, 8:10 అయిపోయింది. సో నేను మళ్ళీ 12:30 బస్కి బుక్ చేసుకొని 4 hours journey. So 4 hours journey అయిన తర్వాత ఊటీకి వెళ్ళి ఊటీలో ఎక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటే అయితే అక్కడ ఉండి మీ హాస్టల్ అయితే మీకు చూపిస్తాను. సో స్టే ఉండండి. సో ఫైనల్ అయితే ఊటీ అయితే వచ్చానండి. నేను సుల్తాన్ బతేరి దగ్గర నుండి స్టార్ట్ అయ్యాను. ఆల్మోస్ట్ లైక్ 12:45 స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి 5 అవుతుంది. సో నేను హాస్టల్ జోస్టల్ అయితే బుక్ చేసుకున్నాను. జోస్టల్ ఎదురుగానే ఉంది. సో అదే జోస్టల్. సో ఇదంతా ఊటీ ప్రాంతం. సో ఈరోజైతే నేను ఏ యాక్టివిటీ చేయదలుచుకోలేదు, ఎందుకంటే శివయ్యకి మొక్కాను ఇండియా గెలాలని. మరి ఏంటి ఇండియా అలా ఆడుతుంది ఏమి అర్థం కావట్లేదు. సో ఆ మ్యాచ్ అయితే చూస్తాను, మ్యాచ్ ఎంజాయ్ చేసి దేవుడిని మొక్కుతాను ఈరోజు మన భారతదేశం గెలవాలని. మరి ఎలా ఆడతారో తెలియదు మనకి. విరాట్ కోహ్లీ కూడా పడిపోయాడు 53 రన్లు కొట్టి. సో ఆ రన్స్ అన్ని ఎంతవరకు తీసుకెళ్తారో మరి కేఎల్ రాహుల్ జడేజా తెలియదు. సో ఆ మ్యాచ్ అయితే ఈరోజు చూసి ఎంటర్టైన్ చేసి రేపైతే కొన్ని ప్లేసెస్ అని ఎక్స్ప్లోర్ అవుతాను. సో ఆ జోస్టల్ కూడా మీకు రేపైతే చూపిస్తాను. సో బైక్ రెంటల్స్ తీసుకోవాలి, బస్ ట్రిప్కి వెళ్ళాలని తెలియదు. సో దాన్ని బట్టి అయితే నేను చూస్తాను. Stay tune for other updates అండి.
సో వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేను ఊటీ వచ్చాను. ఊటీలో ఎక్కడ ఉంటున్నాను అనేది మీకు చెప్పలేదు కదా. నేను ఇదిగోండి ఈ హాస్టల్లో ఉన్నాను. సో ఈ ప్రాంతం అంతా మీకు చూపిస్తాను. ఎంత బయట ప్రాంతం ఇదంతా. So entire Ooty bus stand దగ్గర నుండి ఇది 1.2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. కాకపోతే ఫర్న్ హిల్ దగ్గరికి ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. ఇదంతా బయట లొకేషన్. సో నా రూమ్ అయితే మీకు చూపిస్తాను. ఇది హాస్టల్ ఎంట్రన్స్. ఇది అవన్నీ డోమ్స్ అని. సో పైన అంతా మనకి వుడ్తో చెక్కబడిందండి. ఇదిగోండి అంత వుడ్డేని. నిన్నైతే మ్యాచ్ అయితే చూశారు. ఇది మామూలుగా లివింగ్ స్పేస్, సరదాగా చిల్ అవుట్ అవ్వడానికి. ఇది బట్టలు ఆరేసుకోవడానికి. పెద్ద పెద్ద బళ్ళు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద బళ్ళు అన్నీ కూడా డైరెక్ట్గా ఊటీకి వచ్చేసారండి బళ్ళు మీద. ఇక్కడ ఊటీలో బైక్ రెంటల్స్ ఏం దొరకవు. సో ఇవన్నీ బెడ్స్. నాకైతే పైన ఇచ్చారండి, నేను ఆ పైన అయితే ఉంటాను. సో దీనికోసం కూడా మీకు చెప్పాలి, సో చెప్తాను. ఇది బాత్రూమ్ ఇది. సో ఈ హాస్టల్ కోసం కూడా మేము చెప్పాలి. ఇప్పుడు ఇంత అందంగా కనిపించింది కదా, దీనికోసం కూడా నేను చెప్తాను. చెప్పి ఫస్ట్ నేను వచ్చాను కాబట్టి కొంచెం మొహాన్ని కడుక్కొని కిందకు వచ్చి మళ్ళీ ఫర్దర్ అప్డేట్ అనేది ఈ వీడియో అనేది కంటిన్యూ చేస్తానండి.